తాళ్ళూరి సత్యనారాయణ నరసరావుపేట నియోజకవర్గ ప్రోగ్రాం కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవంలో శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు పాల్గొన్నారు. గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసారపు సుబ్బరాయ గుప్తా, కప్లపాయి విజయ్ కుమార్, గట్టుపల్లి సత్యనారాయణ, కొల్లి బ్రహ్మయ్య, వాసురెడ్డి, అత్తలూరి సుబ్బారావు, వనమా సాంబశివరావు, కొత్తమాసు మోహర్ బాబు, దేశీ సీను, పచ్చిపులుసు సతీష్ కుమార్, మహిళలు, కార్యకర్తలు, నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
తాళ్ళూరి సత్యనారాయణ నేను
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, సిద్ధాంతాలకు
సిద్ధాంతాలకు ఎల్లవేళలా కట్టుబడి
ఎల్లవేళలా కట్టుబడి ఉంటానని, పార్టీ నిర్ణయాలను,
ఉంటానని, పార్టీ నిర్ణయాలను, ఆదేశాలను
ఆదేశాలను అత్యంత విశ్వాసంతో పాటిస్తూ పార్టీ పట్ల విధేయతతో, నిబద్ధతతో,
అత్యంత విశ్వాసంతో పాటిస్తూ పార్టీ పట్ల పూర్తి విధేయతతో, నిబద్ధతతో, పార్టీ ప్రతిష్టతో
పార్టీ ప్రతిష్టతతో కృషి చేస్తానని
కృషి చేస్తానని నరసరావుపేట
నరసరావుపేట
తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ
ప్రోగ్రాం కమిటీ
నియోజకవర్గ ప్రోగ్రాం కమిటీగా
చైర్మన్గా
చైర్మన్గా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. నాకు జన్మనిచ్చిన
నాకు జన్మనిచ్చిన భారతావని సాక్షిగా నీతి, నిజాయితీతో, నిరాడంబరంగా ప్రజాసేవకు అంకితమవుతానని, నిరంతరము
భారతావని సాక్షిగా నీతి, నిజాయితీతో, నిరాడంబరంగా ప్రజాసేవకు అంకితమవుతానని, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ
ప్రజలకు అందుబాటులో ఉంటూ
నైతిక విలువల
అధ్యక్షత వహించినటువంటి నా సోదరుడైనటువంటి గట్టుపల్లి సత్యనారాయణ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ ప్రోగ్రాంకి సూచనలు చేసినటువంటి మన సీనియర్ నాయకులు కొల్లి బ్రహ్మయ్య గారు, నీకు డాక్టర్ గారి దగ్గర పెద్ద అవకాశం రావాలి, డాక్టర్ గారితో అనుబంధం పెరగాలి, డాక్టర్ గారి దగ్గర నువ్వు మంచితనం అనిపించుకోవాలి అంటే ఏం చేయాలంటే ఒక్కటే చెప్పాడు. 57 గ్రామాల్లో ఉన్నటువంటి ఆర్య వైశ్యులు కానీ బ్రాహ్మణులు కానీ మిగతా ఎవరినైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్లు తీసుకొని వచ్చి వాళ్ళతోని డాక్టర్ గారితో మాట్లాడించమని నాకు సలహా చెప్పింది, నాకు సూచన చేసింది కొల్లి బ్రహ్మయ్య గారు. వారికి శతకోటి వందనాలు.
ఆయన చెప్పిన ప్రకారం ఎంత ఎండలైనా కానీ డాక్టర్ గారికి ప్రకటించక ముందే అన్ని గ్రామాలు తిరిగి వాళ్ళందరూ ఫోన్ నెంబర్లు సేకరించి మన డాక్టర్ గారితో మాట్లాడించాను. ఆ తర్వాత ఆయన సీటు వచ్చిన తర్వాత వాళ్ళందరికీ తెలియపరిచాను. పలానా రోజు నామినేషన్ అని చెప్పాను. నామినేషన్ వేసి ఇవాళ వేస్తున్నారని చెప్పాను. గెలిచిన తర్వాత చెప్పాను. గెలిచిన తర్వాత ఆయన హౌస్ అరెస్ట్ చేస్తే ఎవరు కూడా చాలా మంది కూడా ఆయన ఇంటికి పోవాలంటే చాలా మంది తెచ్చారు. బయట పోలీసులు కూడా మీ పేరు రాస్తామంటే నువ్వు రాసుకోకు, నన్నేం చేయలేవు, నాకు 71 ఏళ్ళు వచ్చింది, అయితే వాళ్ళే బాధపడాలి కానీ నేనేం బాధపడనని చెప్పి ప్రతిరోజు ఒక రోజు కొబ్బరి బొండా నీళ్లు, ఒక రోజు తాటి ముంజలు, ఒక రోజు మజ్జిగ, రోజు ఒకటి ఆయన దగ్గర చేసుకుపోయి ఇచ్చిన. కాబట్టి నా వద్ద సేవను గుర్తించి నాకు అధికారాన్ని ఇచ్చినందుకు ఆయనకి నా శతకోటి వందనాలు తెలియజేస్తున్నా. నన్ను ఒక సోదర భావంగా సోదరమ్మ గారు, మేడం గారు నన్ను ఒక సోదర భావంగా నన్ను అభిమానిస్తూ వాళ్ళ ఇంటికి పోయినప్పుడల్లా కూడా కాఫీ తాగ.